సామర్లకోట మండలం పనసపాడు గ్రామంలో గ్రామ సర్పంచ్ చీకట్ల వెంకటేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన పెన్షన్ల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, కాకినాడ జిల్లా Janasena party incharge Tummala Ramaswamy, B J P నాయకులు విత్తనాల వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని అన్నారు. వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా ప్రతి పేదవాడికి తమ ఇంటి వద్దనే పెన్షన్ అందించే కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తొమ్మిది లక్షలు చిల్లర వేల మీ పనసపాడు విలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అమలు జరుగుతుంది.
మరి పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు పెంచుతారని హామీ ఇచ్చి మరి ముసలివారందరినీ పెద్దలందరినీ అవ్వ నా తాత అని చెప్పి ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు సమయం తీసుకున్నాడు గతంలో జగన్మోహన్ రెడ్డి. మరి వారిని నమ్మించి ఏదో తల మీద ముద్దులు పెట్టి నిమిరి నానా అబద్ధాలు చెప్పి వెయ్యి రూపాయలు పెంచడానికి నానా అవసరం పడ్డ జగన్మోహన్ రెడ్డికి మరి ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి ఎక్కిన వెంటనే మరి ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలు పెంచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా చెప్పుకోవాలి.
నెలకి మొదటి తారీఖుని నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి పేదవాళ్ళకి, అలాగే వికలాంగులకి అయితే ఆరు వేలు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసి మనందరం కూడా మీ దగ్గరికి వెళ్ళి ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం మన నెలలో మా అందరం కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మరి ఇవాళ కార్యక్రమం చేసి ఇవాళ ఎయిటీ నైంటీ పర్సెంట్ అయిపోవాలని ఆలోచనతో ఇవాళ పొద్దు నుంచి కూడా మొదలెట్టమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఇవాళ పనసపాడులో మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ పనసపాడు ఎదురుడికి మీకు అందరికీ తెలుసు, మొత్తం రోడ్లన్నీ కూడా ఆ రోజు మరి పద్నాలుగు పంతొమ్మిదిలో రోడ్లు వేసాం, పంచాయతీ కట్టాం అనే కార్యక్రమాలు, గుడి కట్టాం, స్కూల్ కట్టాం, ఇవన్నీ కూడా చేసాం మనందరం కూడా. గత ఐదు సంవత్సరాలు కూడా ఏమీ జరగలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాం. ఇప్పుడు అప్పుడే మీకు రోడ్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఒకటి ఒకటి కూడా మరి చేయాలని చెప్పి నేను ఏం జరిగింది. మీ గ్రామానికి ఏం కావాలంటే అవన్నీ కూడా మనం తప్పనిసరిగా చేస్తానని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ.